Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. అతడు లోకమునకు వారసుడగునను వాగ్దానము అబ్రహామునకైనను అతని సంతానమునకైనను ధర్మశాస్త్ర మూలముగా కలగలేదు, కానీ విశ్వాస విశ్వాసము వలనైన నీతి మూలముగానే కలిగెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. విశ్వాస వలననే అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నీతి అనగా విశ్వాసము వలనైనది నీతి, పాపమునకు వేరైనది, పరిశుద్ధతకు ఆస్కారమైనది. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అంతేకాదు కానీ నీతి హృదయమందు విశ్వాసము విశ్వసించుటతో ప్రారంభమైన క్రియ పరిపూర్ణమును న్యాయముతో కూడినదిగా మనం చూస్తాం. మానవుడు నీతిమంతుడా అంటే మానవుడు నీతిమంతుడు కాడు. ఎందుకంటే పాపముతో పుట్టినటువంటి వాడు. అందుకే కదా మనము కీర్తనలు యాభై ఒకటవ కీర్తనలో మనం చూస్తాం, నేను నా తల్లి గర్భంలో నుండి నేను పాపములో పుట్టిన వాడను అని చెప్పేసి చూస్తాం. మానవుడు పాపములో పాపముతో పుట్టినటువంటి వాడు. ఆయన పాపము లేనివాడు, పరిశుద్ధుడు, ఆయనలో ఎటువంటి కపటం లేదు.
ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు. అటువంటి నీతిమంతుడు, అటువంటి యథార్థవంతుడైనటువంటి ఆయనను అబ్రహాము నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడినట్లుగా చూస్తుంటున్నాం. మానవుడు నీతిమంతుడు కాడు, నిశ్చయముగా కాడు అని చెప్పేసి మనం చూస్తాం. మానవునిలో పొరపాట్లున్నాయి. మానవుడు అనీతిమంతుడు. అందుకే కదా రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తాం. అక్కడ నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని చెప్పేసి. అందరూ త్రోవ తప్పిన వారే, అందరూ దారి తొలగిపోయిన వారే. ఈ భూలోకంలో నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. ఆయనే నీతిమంతుడు, ఆయనే న్యాయాధిపతి అయినటువంటి గొప్ప దేవుడుగా మనం చూస్తున్నాం. ఈ లోకంలో మానవుని యొక్క క్రియలు మురికి గుడ్డలు, మురికి పేలికల్లాగా ఉన్నాయి, మురికి గుడ్డల్లాగా ఉన్నాయి. పాపములో శాపములో పడిపోయినటువంటి మానవుణ్ణి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన రక్షకుడు అని చెప్పేసి చూస్తాం. అటు రక్షకుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. విశ్వాసం మూలముగా మనము నీతిమంతులము మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన Jesus Christ ద్వారా సమాధానము కలిగి ఉన్నాం. ఆ సమాధానము ఈ లోకంలో ఉంది. అట్టి అసమాధానమైన లోకములో మనం ఉంటుండగా మనము ఎంతో జాగ్రత్త కలిగిన వారముగా ఆయన వైపుకు చూస్తూ చక్కగా నడవలసిన వారంగా మనం ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో గమనించినట్లయితే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను అని చెప్పేసి చూస్తాం.
దేవుని నిర్ణయము ఎంతో గొప్పది, పిలిచిన పిలుపు ఎంతో గొప్పది. దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచెను అని చెప్పేసి చూస్తున్నాం. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చాడు. అంతేకాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదిలో కూడా Jesus Christ రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. Jesus Christ రక్తం వలన నీతిమంతులుగా మనం తీర్చబడినట్లుగా మనం చూస్తాం ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము అని చెప్పి చూస్తాం. ఆయనే మన నిమిత్తమే రక్తం కార్చాడు, ఆయనే నీతిమంతుడుగా ఉన్నాడు, ఆయనే తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన ద్వారానే ఆ ఉగ్రత నుండి రక్షించాడు. ఆయనే ఆయనే నిజమైన దేవుడు అని చెప్పేసి ఆయనే గొప్పవాడని మనము ఆయన మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబట్టుకై లేపబడెను అని చెప్పేసి చూస్తున్నాం. Jesus Christ మృతుల నుండి లేపబడినవాడు. అందును బట్టి మనము ఆయన స్తుతించాలి. మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడినను మనల్ని నీతిమంతులుగా తీర్చుటకై ఆయన లేపబడిన వాడుగా మనం చూస్తున్నాం. విశ్వాస మూలముగా మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన Jesus Christ ద్వారా సమాధానం కలిగి ఉన్నాం. ఒకటి. రెండు, దేవుని నిర్ణయం. దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించనో వారిని పిలిచాడు, ఆయన పని నిమిత్తమే పిలిచాడు. ఎవరిని పిలిచాడో పిలిచనో వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. మూడవదిగా గమనిస్తే Jesus Christ రక్తము వలన, అంటే Jesus Christ రక్తము వలన నీతిమంతులముగా తీర్చబడ్డాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి.
అంతేకాదు కానీ Jesus Christ మృతులలో నుండి లేపబడ్డాడు కాబట్టి అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. మన అపరాధముల నిమిత్తము, మన పాపముల నిమిత్తము అప్పగింపబడినను మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. మనం అనీతిమంతులము, ఆయన నీతిమంతుడు, ఆయనే న్యాయాధిపతి, ఆయనే సైన్యములకు అధిపతి. అటువంటి నీతిమంతుని ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నీతిమంతుడు ఎవరు అంటే నీతిని జరిగించే ప్రతివాడు నీతిమంతుడు. యోహాను వ్రాసిన మొదటి పత్రిక, యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే, ఏడవ వచనం, చిన్నపిల్లలారా ఎవ ఎవరిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు అని చెప్పి చూస్తాం. అట్టి నీతిమంతుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆయన నీతిమంతుడు అని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఆయన నీతిని జరిగించేవాడు నీతిమంతుడు అని చెప్పేసి చూస్తున్నాం. రెండవదిగా గమనిస్తే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు, ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది అని చెప్పేసి చూస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, నీతిమంతుడు ఎవరు అంటే ఒకటి, నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. నీతిమంతుడు ఎవరు అంటే రెండవదిగా Jesus Christ యందు విశ్వాసముంచువాడు నీతిమంతుడు. నీతిమంతుడు ఎవరు అంటే దేవుని దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించి పిలిచాడో వాడు నీతిమంతుడు. అంతేకాదు కానీ అంతేకాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో గమనించినట్లయితే, ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే నాలుగవదిగా నీతిమంతులు ఎవరు అంటే ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారు.
నాలుగవదిగా కూడా మనం గమని ఐదవదిగా మనం గమనించితే హబక్కూకు గ్రంథము హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నాలుగవ వచనం కూడా మనం చదువుదాం. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకును అని చెప్పి చూస్తాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అని చెప్పేసి చూస్తాం. మూలముగా అనకాడ ఒకటి అని అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో చూస్తే లేక తన విశ్వాస్యత చేత అని చెప్పేసి చూస్తాడు. యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు అని చెప్పేసి రాస్తూ, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అని చెప్పేసి చూస్తాడు. నీతిమంతుడు ఎవరు అంటే ఐదవదిగా విశ్వాసం మూలముగా జీవించువాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము అని చెప్పేసి చూస్తాం. నీతిమంతుడు ఎవరు అంటే ఆరవదిగా యేసు రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడినవారు. ఏడవదిగా గమనిస్తే యోహాను వ్రాసిన మొదటి పత్రిక, యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో నీతిమంతుడైనటువంటి ఆయన్ని మనం స్తుతించాలి. ఎవరు నీతిమంతులు అంటే ఆయనే నీతిమంతుడు. ఎవరు నీతిమంతులు అంటే నీతిని జరిగించువాడు నీతిమంతుడు. యేసును యేసుక్రీస్తునందు విశ్వాసముంచువాడు నీతిమంతుడు. దేవుని దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించి పిలిచాడో వాడు నీతిమంతుడు. నాలుగవదిగా గమనిస్తే ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించువాడు నీతిమంతుడు. ఐదవదిగా గమనిస్తే విశ్వాస మూలముగా జీవించువాడు నీతిమంతుడు. ఆరవదిగా గమనిస్తే యేసు క్రీస్తు రక్తము వలన నీతిమంతులముగా తీర్చబడినవాడు నీతిమంతుడు. ఏడవదిగా గమనిస్తే నమ్మదగిన వాడును నీతిమంతుడును అయిన ప్రభువు ద్వారా ఎవడు తన పాపమును ఒప్పుకుంటును సకల దుర్నీతి నుండి నీతిమంతులుగా తీర్చబడతారు. విశ్వాసము, క్రీస్తునందు విశ్వాసముంచిన వారు నీతిమంతులు. అబ్రహాము దేవుని నమ్మాడు, నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. అలాగే ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనమైన సన్నిధిలో మనం చేరి ఉంటుండగా ఆయన ఎటువంటి వాడో, ఆయన ఎంత నీతిమంతుడో, ఆయన ఎంత పరిశుద్ధుడో మనం గమనించాం. అంతేకాదు, అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుడు ఎవరో తెలుసుకున్నాడు, దేవుని యందు దేవుని నమ్మాడు. అది ఆయనకు నీతిగా ఎంచబడినట్లుగా చూస్తాం. ఉదయకాల వేళలో కూడా పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపులమైన మన మీద ఆ పాపపు పత్రమును తీసివేసి, ఆ యొక్క దాన్ని కొట్టివేసి నీతిమంతుని రక్తములో మన ప్రతి పాపమును కడిగిన కాబట్టి మనము కూడా నీతిమంతులముగా తీర్చబడ్డాం. అట్టి నీతిమంతుడైనటువంటి ఆయన్ను మనము స్తుతించి ఆయన ఘనపరిచి పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి ప్రభువా, నీతిమంతుడైనటువంటి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ధర్మశాస్త్రము తండ్రినైనా అది మరి పాపం ఎటువంటిదో చూపిస్తుంది, కానీ అది పాపమును తీసివేయలేకపోయింది. ఎన్నటెన్నటికీ తండ్రి ప్రభువా మరి జ్ఞాపకంకు రాకుండా మరి ఒకే ఒక బలి, ఒకే అర్పణ, నీతిమంతుడైనటువంటి మీరు కల్వరిగిరిలో కార్చిన పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తములో మన మా మా యొక్క ప్రతి పాపమును కడిగి ఆయన పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేసిన అట్టి నీతిమంతులైనటువంటి మిమ్మలను ఈ ఉదయకాల వేళలో ఆయన స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.